కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు అనసూయ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలుగు మహిళా కుప్పం నియోజకవర్గ మహిళా పార్లమెంట్ ఉపాధ్యక్షురాలు సుగుణమ్మ చంద్రకళ భాగ్యలక్ష్మి త్రిలో కుప్పం మండలం అధ్యక్షురాలు వసంతమ్మ శారదమ్మ సరస్వతమ్మ పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గం గురించి ఏమి తెలుసునని మాట్లాడుతున్నావంటూ లక్ష్మి పార్వతిని నిలదీశారు కుప్పం గడ్డ బాబు అడ్డ అని గుర్తుంచుకో అభివృద్ధి చేసింది బాబు చరిత్ర తెలుసుకుని మాట్లాడు లక్ష్మి పార్వతి అని అన్నారు అదేవిధంగా ఎన్టీఆర్ పంచన చేరి ఆయన తదనంతరం ప్రతిపక్షాలతో చేతులు కలిపి నందమూరి కుటుంబ సభ్యుల గురించి అవమానకరంగా మాట్లాడతావా ఎక్కువ మాట్లాడితే కుప్పం నియోజకవర్గ ప్రజలు తరిమికొడతారు కుప్పంలో సీసీ రోడ్లు వేసింది కుప్పం నియోజకవర్గంలో విద్యా వ్యవస్థను అభివృద్ధి చేసింది జగన లేక కుప్పం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభివృద్ధి భరత్ చేశాడా బాబు కుప్పంలో ఎమ్మెల్యేగా ఎన్నికైన తొలి రోజు నుంచే కుప్పం అభివృద్ధి ప్రారంభమైంది కుప్పంలో రైతులు సంక్షేమం కోసం డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చిన ఘనత బాబుదే ఇజ్రాయెల్ సాంకేతికతను తీసుకొచ్చి పంటలు దిగుబడి పెంచిన ఘనత బాబుదే ఎవరు పడితే వారు వచ్చి కుప్పంలో బాబు గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడితే తరిమి తరిమి కొడతామన్నారు లక్ష్మీ పార్వతి ప్రచారంతో భరత్కు డిపాజిట్ గాలంత కావడం ఖాయం

నోరు జాగ్రత్తగా పెట్టుకో లేకపోతే తరి తరి కొట్టాల్సి వస్తుంది థ్యాంక్ యూ పేరు పేరన నమస్కారాలు నిన్నటి రోజున లక్ష్మీ పార్వతి మా కుప్పం నియోజకవర్గానికి వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తున్నా నీకు ఏం తెలుసని కుప్పం నియోజకవర్గం గురించి ఏం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు చంద్రబాబు నాయుడు గారంటే నీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు అని చెప్పి గట్టిగా తెలుగు మహిళలుగా ప్రశ్నిస్తున్నా మాట్లాడే ముందు ఎవరి హోదా ఎవరు ఎలా మాట్లాడాలో తెలుసుకొని మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది నీకు వయసు వచ్చింది కానీ కొద్దిగా కూడా బుద్ధి జ్ఞానం లేదు చంద్రబాబు నాయుడు గారిని గురించి నువ్వు మాట్లాడతావా నీకు ఎంత లంచం ఇచ్చారని చెప్పి నువ్వు కుప్పంకి వచ్చి మాట్లాడుతున్నావు ఎంత డెవలప్ చేశారో ఒకసారి దాని గురించి మాట్లాడు మూడు సంవత్సరాలు ఎన్టీఆర్ గారి నీడలో ఉండి ఈరోజు ఎన్టీఆర్ గారి కుటుంబం గురించి మాట్లాడతావా ఎన్టీఆర్ గారి ఇంటి బిడ్డల గురించి మాట్లాడతావా నీకు ఎంత ధైర్యం కుప్పం గడ్డ చంద్రబాబు నాయుడు గారి అడ్డ గుర్తుపెట్టుకో పెట్టుకో ఏమనుకుంటున్నావు నువ్వు మన లోకేష్ బాబు గురించి మాట్లాడతావా ఏడో తరగతి ఫెయిల్ అంటావా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో డిగ్రీలు తీసుకున్నటువంటి లోకేష్ బాబుని నువ్వు నువ్వు విమర్శించి మాట్లాడవు ఎంతవరకు కరెక్ట్ లక్ష్మి పార్వతి అని చెప్పాడు ఇవాళ లోకేష్ బాబు గారి స్పీచ్కి నువ్వు నిలబడగలవా మీ వైసీపీ పార్టీ వాళ్ళు తట్టుకోగలరా అది లోకేష్ బాబు అంటే ఆయన తెలివితేటలు అంటే ఆయన ఎడ్యుకేషన్ అంటే గుర్తు పెట్టుకొని మాట్లాడు ఇంకొకసారి నోటికొచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని కానీ విమర్శించినట్టయితే కుప్పంలో ఉన్నటువంటి నా నా బిడ్డ బిడ్డ మాట వస్తే జగన్మోహన్ రెడ్డి నీ బిడ్డ అయితే నువ్వు ఎన్టీఆర్ గారిని పెళ్లి చేసుకున్నావా రాజశేఖర్ ఒకటి చెప్పు ముందు మాట్లాడే ముందు ప్రతిసారి మాటి మాటికి నువ్వు ఆ మాట అంటావు అంటే ఎన్టీఆర్ కుటుంబాన్ని నాశనం చేయడానికి నువ్వు ఒక చీడ పురుగులా వచ్చి చేరి ఆ కుటుంబానికి ఒక తీసుకొచ్చినటువంటి కిలాడివి నువ్వు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి ఎన్టీఆర్ గారి కుటుంబం గురించి నువ్వు మాట్లాడతావా కూడా చూడకుండా నువ్వు ఆ కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డల్ని మాట్లాడడం కరెక్ట్ ఒక మహిళా కిలాడే అని చెప్పి నేను అడుగుతున్నా ఇవాళ చంద్రబాబు మనకు ఎన్టీ రామారావు గారు పంచన చేరిన నువ్వు నువ్వు ఆయన దగ్గర ఎంతో కొంత నువ్వు బాగుపడ్డావు కానీ ఆ కృతజ్ఞత కూడా లేకుండా ఆ కృతజ్ఞతను నువ్వు మనసులో పెట్టుకుని ఆ కుటుంబం మీద నువ్వు దయనీయంగా ఉండకుండా ఈరోజు ఆపోజిషన్ పార్టీలో చేరుకొని ఆ కుటుంబాన్ని నువ్వు మధ్య తీసుకురావాలని చెప్పి ప్రజల్లో నువ్వు ఇష్టానుసారం మాట్లాడతావే ప్రజలు నిన్ను చీ చీదరించుకున్నా కూడా నీకు సిగ్గు లజ్జ మానం ఏమీ లేకుండా మీడియా ముందుకు వచ్చి మాట్లాడతావు నీకు సిగ్గుందని చెప్పి అడుగుతున్న ఇవాళ ఒక సాటి మహిళగా ఏది మాట్లాడినా ఎవరు మాట్లాడినా ఎవరికి ఎంత హోదా ఉంది వాళ్ళు మాట్లాడే విధానం ఏమి ఎవరికి ఎంత వాళ్ళు చేసినటువంటి పనికి తగినటువంటి రీతిలో స్పందన ఇవ్వాల్సిందిగా నేను అటు ఇవాళ తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారము ఈరోజు ఈ సమావేశం వేరు ఏర్పాటు చేయడానికి కారణం ఏమంటే ఆ దేవుతం ఒక లపాకి కుప్పంలో వచ్చి ప్రచారం చేసింది అయ్యా భరత్ ఆ లతాకి వచ్చి కుప్పంలో ప్రచారం చేయపోయినా పోయింటే నీకు డిపాజిట్లు వచ్చేది అది వచ్చిన దానికి ఉండేది కూడా డిపాజిట్లు కోల్పోయాక నీకు మూలము కాబట్టి నేను విలేజ్ లో వెళ్తే రాత్రి ప్రచారానికి వెళ్ళాను చాలా మందికి ఆ లతాకి మాట్లాడిందే వీడియోలు చూపిస్తే వాళ్ళు చెప్తా ఉన్నారు విలేజ్ లో పరక దాన్ని తరిమి తరిమి కొట్టే మేమంతా సిద్ధంగా ఉన్నాము ప్రజలు చెప్తా ఉన్నారమ్మా ఇలాంటి మాటలు మేము మాట్లాడేది కాదు మాకు మేము తెలుగుదేశం కాబట్టి మాకు సంస్కారం ఉంది మేము ఇలాంటి మాటలు మాట్లాడము గ్రామంలో ప్రజలు అలా చెప్తా ఉన్నారమ్మా నీ గురించి నువ్వు ఆరువాని వాయించుకొని ఎక్కడో ఒక చోట ఉండకుండా నీకెందుకమ్మా కుప్ప మీద దొరికిందా నీకు అయ్యా భరత్ గారు నీ బయోగ్రఫీ రాసేకి వచ్చినట్లుందయ్యా ఈమె ఆరువాణి వాయించుకొని నీ నీ కథ అవుట్ ఇంక నీ కథ గో అయిందా గోయిందా గోయిందా కుప్పంలో ఇంతకు ముందా కనీసం నేను నాలుగు జాతుల్లో ఉన్నా పల్లూడని చెప్పుకుంటా ఉంటా వండి కూడా అని చెప్పుకుంటా ఉంటే ఇంగ అది పోయా అది వచ్చింది కదా అలాంటి వచ్చింది ప్రచారం చేసిందంటే నీ బతుకంతా నువ్వెంత అని ప్రజల ఊర్లో నీ నవ్వుకుంటా ఉన్నారు మీ జాతుల్లో నిజంగానే నేను నేను మాటప్ప నేనైతే మాట్లాడలేను ఇలాంటి మాటలు ఎందుకంటే మేము తెలుగుదేశం కాబట్టి మాకు కాస్త సంస్కారం ఉంది మేము అలాంటి మాటలు మాట్లాడలేము తెలుగుదేశం వాళ్ళు ఎప్పుడు గౌరవస్తులు తెలుగుదేశం అంటే తెగింపు ధైర్యం పోరాటం కలిగింది తెలుగుదేశం కాబట్టి ఇంకోసారి తెలుగుదేశం గురించి మాట్లాడేది కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేది కానీ తెలుగు మహిళల గురించి మాట్లాడేది కానీ మా భూనం పేరు కానీ మా లోకేష్ బాబు గారి పేరు కానీ ఎక్కడైనా ఎవరైనా వాగారంటే బిడ్డ ఎవడైనా ఎందుకంటే మేము అనవసరంగా ఎవరి జోలికి పోము మా జోలుకొస్తే పెట్టము కుప్పం గడ్డ చంద్రన్న అడ్డ బిడ్డ జాగ్రత్త ఇంకోసారి పనికి మళ్ళీ డబ్బాకి ఇంకో వాళ్ళని వీళ్ళని తెచ్చి కుప్పంలో ప్రచారం చేస్తాంటే నీకు పొడే నాలుగు ఓట్లు కూడా పొడవు నాకు తెలిసి కాబట్టి ఇక మీద కనీసం ఇంగిత జ్ఞానంతో ప్రచారం చెయ్యి నీకు మంచి జరుగుతుంది ఏదో డిపాజిట్లు వస్తుంది అంతేగాని ఆ లతాకే వచ్చి కుప్పంలో ప్రచారం చేస్తే ఓట్లు రావు కనీసం నీ భార్య పైన నోట్లు అడిగితే అన్నా ఓట్లు వేసేవాళ్ళు దాని ముఖం చూసి ఎవడయ్యా ఓటేస్తాడు చంద్ర ఎన్టీ రామారావు బయో బయోగ్రఫీ రాసా ఆయన పోయింది ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి బయోగ్రఫీ ఈ భరత్ బయోగ్రఫీ రాసాకి వచ్చినోట్లు ఉంది కుప్పానికి నాకు తెలిసి కాబట్టి అమ్మా మేము తెలుగుదేశం వాళ్ళు కాస్త గౌరవస్తులు నీకు గౌరవిస్తా ఉన్నాము మా ప్రజలలో మాట్లాడుకుంటా ఉన్నారు ఊర్లో కాబట్టి కుప్పంలో ప్రచారం చేసిన సాలు మీ భరత్ అనే హైదరాబాద్ కు అతి త్వరలో మూటామూడి సర్దుకొని రెడీగా ఉండమాను లేదంటే సాగనం పేరు మేమంతా కూడా సిద్ధంగా ఉంటాము అని అందరికీ హెచ్చరిస్తాను హైదరాబాద్ కూడా మాకు బాధ అనిపిస్తుంది దాని పేరు ఎందుకు మేము చెప్పాలా మా చంద్రబాబు గురించి మాట్లాడే కుప్పంలో వచ్చి నీకేం అర్హుతుంది ఫస్ట్ అది చెప్పు నీ పేరు నేను చెప్పును కొన్ని మాల్ తన పేరు చెప్తే మాకు బాగుండదు నువ్వు నన్ను డిప్పుల గురించి మాట్లాడుతూ అమ్మా రెండు వేలు వెయ్యిన్ని తొంభై ఇంకా మా చంద్రబాబు నీళ్ళు కడితే ఎండకాలం ఎక్కువ కుప్పంలు అనేసి డ్రిప్పులు వేసి ప్రతి మనిషి నైట్లో నీళ్ళు కట్టకపోతే నైట్లో ఏమవుతుంది పాము పులుగు ఏమైనా ఉంటుందనేసి మీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన కూడా కరెంట్ సరిగా అయ్యకపోతే డ్రిప్పులు పెట్టి దాని సబ్సిడీతో ఒక్క లక్ష రూపాయలు అంటే పదివేలు కడితే డ్రిప్పులు ఇచ్చి రైతు రథాలు ఇచ్చి గొరిలోన్ కావాలన్నా సీమా లోన్ కావాలన్నా మా చంద్రబాబు నాయుడు కుప్పం డెవలప్ చేసేది చూస్తే ఏమి శైల మీ మగడు చేసినాడా మీరు ఎన్టీ రామ గారు నిన్నుపాటు పడిసి ఇంకొక భర్తను వదిలి ఇంకొక భర్తను కట్టుకొని వచ్చి నీ కుప్పంలో మాట్లాడతావా నీవేమ సార్ గురించి ఇంకొకసారి మా సార్ గురించి ఏమైనా మాట్లాడినావంటే ఏం మాట్లాడేది నీవు దొంగట్లు వేసుకున్నావు మా మున్సిపల్ ఎలక్షన్ మేము కూడా చూసినామమ్మా తమిళనాడు ఇంకా పూతులుపతిని ఇంకా ఇంకా నగర్నింకాని వచ్చేస్తాడు వీటికి ఏంటి దొంగోట్లు వచ్చేదానికి ఆ రోజా ఇంకోటి పనికి మాలది రోజా నీకు వార్నింగ్ ఇస్తా ఉండ మా సార్ గురించి ఎవరైనా మాట్లాడితే తెస్తాం చంద్రీ ఏమైనా మాట్లాడా అంటే మా మహిళలో ఫస్ట్ చెప్తారు మా మహిళ నీకే ఫస్ట్ పడేది అట్లు ఇంక దగ్గరలో రేపా మాప నీకు బుట్టబుడు కట్టుకుని పోయేది నెగిరిలో నీవేం భయపడద్దు కుప్పం గురించి రాష్ట్రంలో ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి బుద్ధి చెప్పే రోజులు లచ్చి ఓట్లు మెదడుతో మేము వేసేదానికి రెడీగా ఉంటాము అన్ని విషయాలు కానీ ఇంకోటి చెప్పింది మన వచ్చి అమ్మ భరత్ పెండ్లాము నాన్ లోకల్ అంట ఏ నీ మొగుడా కట్టుకొని వచ్చే మీరు పల్లెళ్ళు అంట పల్లెల్లో ఏ యా ఊర్లో మీ యా ఊరు మీరు చెప్పు భరత్ వచ్చి అంటాడు నేను చంద్రబాబు నాయుడు నగిరి హైదరాబాద్ అండి నీదే మీ అబ్బాది ఊర మీ అబ్బా ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కలెక్టర్గా పనిచేసినట్ట కుప్పంలో వచ్చి మీరు కలెక్టర్ వచ్చి ఒక మనిషికి న్యాయం చేసినది ఒక ఉద్యోగం ఇచ్చిండేది ఈ రోజు వచ్చి మీరు మాట్లాడితే మేము ఎవరేమో ఇది లేదు లచ్చి ఓట్లు వేసి మీకు డిపాజిట్ లేకుండా కుప్పం ఇంకా తిరగకుంటే వచ్చింది ఎవరు చూసినా ఏం చేస్తా ఉన్నారు వాళ్ళు ఏం పని చేయాలి ఏమప్ప వచ్చి పని చేసిండేది మీరు ఒక మహిళలకు కుప్పంలో ఈ చరిత్రలో లేదు మహిళల మీద కేసులు పెట్టిండేది ప్రతి మహిళల మీద కేసులు పెట్టి ఎట్ల వంటి వాళ్ళ ఇంట్లోనే ఉండిపోతారు కేసులు అని చెప్పి మీరు కేసులు పెడితే ఒక కేసుకి అది వందలు కేసులు పెట్టు బైఫేమ్ కూడా లేదు మా మహిళని ఎప్పుడు తగ్గేదే లేదు వంద కేసు కానిపోతే రెండు వందలు కేసులు పెట్టు భయపడకుండా మేము పని చేస్తాము భరత్తుని డిపాజిట్ లేకుండా మొన్న నువ్వు సత్యం చేసినావు ఏమో సత్యం చేసినావు ఎవరు ఇంకా మాకు నామినేషన్ వచ్చేండాయా అన్నా భరత్ గురుముంది చేసావు తిమ్మం బ్యాట్ ఇంకా ఎన్ని బస్సులు వచ్చింది పచ్చూరు ఇంకా ఎన్ని బస్సులు వచ్చింది ఎంతమంది టూ వీలర్లు వచ్చినారు మేము చూసినాం ఇప్పుడు నీకు దమ్ముంటే నీవేం చెప్పిన గుడి ముందు నేను నామినేషన్ విత్డ్రా చేసుకుంటా ఉంటాం ఇప్పుడు అన్ని వచ్చి మేము రూపించినాం కదా ఇప్పుడు ఏం చేస్తా ఉంటావు ఊరూరు ఏమయ్యా మా ఊర్లో నూలుకుంటున్నాయి నీ నీ భార్య వచ్చింది వంద మందితో కూలిచ్చి వచ్చింది నూలుకుంటలో ఏం ఈ రోజు వచ్చింది వచ్చి ఓట్లాడుతావు ఒక సీసీ రోడ్ వేసినావా ఒక కాలు ఒక రెండు అంతా కాలు వేసిన కాలు మూసేదానికి మీకు ఏమైతే లేదు ఈ రోజు వచ్చి కుప్పంలో మాట్లాడతారా మీరు మీకు ఉత్సాహంగా ఉండాలా ఫస్ట్ పెద్దరెడ్డి కుప్పం రాకూడదు ఏమి నీ కుప్పంలో వచ్చే ఏమి మంత్రి ఈ కుప్పం ఎందుకు వస్తావు నీవు మా కుప్పం మేము చూసుకుంటాం మా చంద్రబాబు నాయుడిని లచ్చి ఓట్ల మధ్య కల్పిస్తాం మీకు దుమ్ము ఉంటే మీరు మీరు డెవలప్ చేసి చూపించండి మేము డెవలప్ చేసి లక్ష్మీ పార్వతి నీకు చెప్తా ఉండ కుప్పంలో ఏం డెవలప్ అనేది కదా రా పదం నీవు రా మేము వస్తాం యా డెవలప్ చూపించు నీకు దమ్ముంటే నీవు పుట్టింటే వచ్చి కుప్పంలో మాట్లాడి కుప్పంలో ఉండవు కదా కుప్పంలో ధైర్యంగా మేము ఎంతమంది వస్తాం నీకు ఎంతమందిని పిలుచుకోండి రా డెవలప్ చూస్తాం వచ్చి దాని వచ్చి చేయాలని కోరుకుంటా అందరికి నమస్కారం